వర్షం పడుతుంది కాబట్టి రెస్ట్ తీసుకోవాలి. బళ్ళకి వెళ్తావా తాడెక్కుతావా? తాడెక్కుతావా? అది చెవులు అయ్యి, చెవులు చెవులు అయ్యా, జుట్టు అయ్యా, కళ్ళు అవో, నాలిక నాలిక అదే. అయ్యో
వచ్చేసి
సీజన్ అయిపోయింది, ముంజికాయలు కూడా అయిపోయినాయి. కానీ ఒక తాడికి మాత్రం బాగా కాసిన కాయలు, ఆ తాడిని నరకడానికి వెళ్తున్నాం మేము. ఇప్పుడు తాడెక్కే కుర్రవాడు ఎక్కుతావా తాడు? ఇప్పుడు తాడెక్కే కుర్రవాడిని ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు. వెళ్తున్నాం. కమాన్, తాడెక్కాలే బాబా తాడెక్కాలే. పక్కన వర్షం పడుతుంది. గోతం గోతం ఎత్తుకురారా గోతం. జాగ్రత్తలా. ఒక పక్క నుంచి వర్షం పడుతుంది, ఒక పక్క నుంచి బాగా. ఇగో వర్షం మొదలైంది. గోరింగి పిల్ల కాదన్నా అది, పిట్ట, అది నల్లంచి పిట్ట, దాన్నే పోలీస్ పిట్ట అంటారు అది. ముంజేరా ముంజే
అవునా?
ముంజే రే నువ్వు ఎడకరా ఆంటీ, రే ఇట్రా. కాయ కాదు, పైన గెలపడితే ఇట్రా. ఇటు ఇటు
Hi friends, నాలుగు ముంచుకాయ
ముంజారు Full. ఏయ్ ఇదిగోదా, ఇదిగో అద్దుకోరా, అద్దురా,
దీంతో వస్తుంది.
పడిందిరా గెల. ఇగో అట్టేదా అక్క లేదు, ఆగు, ఇంకో గెల పడింది. అయ్ 2 3 ఏయ్ వేసాయి అదిగై. వర్షంలో తడిచిపోతున్నాయి కాయలు. కాళ్ళు దిగు దిగింపు దిగటి ఒకటి ఆడేరా. పోలే.
అదిగో పడినీరా, అందుకే గోడ ఫుల్గా నరకాల్సింది. అదిగో జాగ్రత్త ఈరోజు, జాగ్రత్త. ఏంది ఈ మట్టిలో ఉండలేమురా, పెసరు పెసరు అవుతాయి. మట్టిలో ఉండలేం అడిగితే. మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ లాగా ఉన్నావు నువ్వు. వర్షంలో తాడెక్కావు. ఏంద్రిగా ఎంత ఉందయ్యా కొండకాయలాగా
గ్లాస్.
జాతీయ అన్ని కాళ్ళు జారిపోతున్నాయి.
కాళ్ళు జారిపోయి కష్టంగా దిగొచ్చాను తాడిది. అమ్మా.
జారిపోతున్నారు కాళ్ళు. అబ్బా.
ఈ
ఇలా ఇదిగో.
దాంట్లో రెండు ముంజులే.
అట్లా కలర్ ఫోన్ ఉంటే ఇదిగో.
ఏం కొత్తన్నావు? అంత పని లేదు.
ఇదిగో
నాలుగు ముంజులే అయిపోయాయి.
ఇక తోడితే
ఇదిగో. ఈ చిన్న కాయలోనే ముంజు చూసే ఎంత ఉందో.
మెల్లిగా కత్తి కోసిద్దు కత్తి ముక్కు దారి అదే నా చేయి తెగింది.
ఇది ముక్కు తగిలిద్ది కదా, ఇదేనా?
అదే దాన్ని ఎత్తి తాడి మీద దాన్ని ఎత్తేస్తున్నా.
ఇదిగో ఇదిగో వర్షంలో పక్కన వర్షం, ఇక్కడ ముంజులు.
నాకు తోటి
ఇదిగో
తోటి.
ఇదిగో
పక్కన నుంచి రచ్చా.
వాళ్ళిద్దరు తినేది చూపి ఎదరికెళ్ళి. ఎట్టంద్రా?
బాగుంది, సూపర్.
అబ్బా
కాడెక్కింది వాళ్ళు
ఇదిగో
తాత.
ఈ చూపి ఇంకొక
అది
ఏ తలకాయ కోసి తింటారు.
బెదిరిపోయింది,
తీసింది.
ముందు బాగానే ఉందిగా. అబ్బో మూడే.
జారిపోతున్నారు. అబ్బో
పెద్ద బ్యాన్ వేసింది.
ఇప్పుడు ఈ వానలో తినాలరా. అయిపోయింది
లాస్ట్ కాయలు కూడా మనం తిన్నాం.
లాస్ట్ కాయలు,
లాస్ట్ కాయలు కూడా తిన్నాం. ఇంకో తిప్పి వస్తాయి అనుకుంటుంది.
లాస్ట్ కాయలు లేదు.
ఇంకా అంటే
ఫోన్ చేయాలంటే ఫోన్ చేయాలా? నాంచేరి కూడా
ఫోన్ చేయాలకి ముందు కాయలు వేసా. అసలు ఈ లాస్ట్ మీద ఇలా తీయగా ఉండేరా, చల్లగా ఉండే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టుందా.
ఇంటి కోసి ఒక కోస్తా.
నా తోడి.
అంతే ఆడికి నా ఇంటి కూడా కోసి
వారి వాన తడిసిపోతుందిరా ఫోన్ అంతా ఊరి.
ఫోన్ జేబులో పెట్టుకోండి రా. కాయ ఒక్క కాయ తింటే సాయంత్రం దాకా ఆకలి అనిపించదు.
అర్జుడి బాహుబలి లాగా ఉంది.
నాన్న
ముంజే అంత ఉందా, గుప్పుడు ఉందన్న అదే పిడికిరా.
చూడు కాయ అట్లా నరికాం. ఇప్పుడు ఈజీగా వచ్చేసింది ముంజి. చూడు ఎంత ఉందో ముంజి రాట్లా, కత్తికి కూడా ఎదురు తిరుగుతుంది.
చెప్పు ముందు చెప్పి
ఇదిగో చూడు ఎంత ఉందో.
నా చేతులకి ఇగో ముంజి
ఏడరా
చేతులు చేతిలో చేతిలో జరిగిపోయింది.
సిద్ధు సిద్ధు కూడా చేతులు బాబాయ్, సిద్ధు కూడా చేతులు పెట్టి.
ఇంకా పట్టుకో. ఇదో రాయ్, అది ఆడికే వర్షం వాన పడుతుంది.
అగో ఆడు పెద్దల కొద్దిగా లేడు, ఆడికి పెద్దల సమాసం కావాలి ఆడికి.
బా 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 వచ్చేస్తుంది బా.
పండి వెళ్దాం.
ఇదిగో పో పో పో. ఆడ ఆడ ఆడలేదంటారు. పట్టుకో, ఇది పట్టుకో. తింటారు కమ్మ తింటారు, వదలొద్దు దేన్ని కూడా.
చిన్నగా ఉన్నాయి. ఏంది ఇంత ముందు తినాలి నేనా?
మరి తిను ముందులో ఉన్నావు కదా.
అమ్మాయి వద్దు, కొట్టిన పత్తి అడిగినారా
ఆడు వద్దురా, ఆడు వద్దు, ఆడి ఆడి అది జీని
చిన్నగా బాబాయ్.
పాడేస్తాడు తిన్నాక అమ్మకెత్తుకెళ్దాం, మేమకెత్తురా అమ్మకెత్తుకెళ్తాం.
పండి పండి వేసేద్దాం పోతాంలో.
సిద్ధు కూడా మోసుకొచ్చే బాగా అది ఇది ఎంత సిద్ధు బాబాయ్ పీకే ఉన్నాడు బాబాయ్. ఇది సిద్ధు పీకేనా?
వద్దు పీక వద్దు,
పీకి తీయమంటున్నాడు.
వదిలేసి ముందులే దాంట్లో వేసిరా, ముందులే దాంట్లో వేసి
పెట్టాను.
వేసి.
ఈ ముంజ ఒకటి తింటే చాలు, ఒక రోజల్లా అన్నం తినలేము. అంత సైజు ముంజ ఎప్పుడు చూడలే.
ఎంత ఏంది ఇంత ఉన్నాయి? అయ్యో అయ్యి అట్లా అయ్యి తొందరగా వేసారా.
తొందర వాన వచ్చేస్తుంది, వర్షం వస్తుందా.
మొత్తం వేసేనా?
ఇది మీడియం సైజు ముందు అనుకుంటే దీనికన్నా ఇది ఇంకా చూడు.
మేము చూడు అసలు ఇంత సైజు ముంజి నేను తాళ్ళు ఎక్కిన కానీ చూడలే.
అయ్యి ఇక్కడే ఇక్కడే కింద పర్లే, లేపు లేపు లేపు, పర్లేదు పర్లేదు. ఆ బరువు కొంటలై
మడు మడు తమ్ముడు.
ఏది మోస్తాడు, ఆ గోతమ కూడా మోస్తాడు, ఆ గెల్లవాడు మోస్తాడు. అవుడు నిన్ను నువ్వు నడుతామే నడువమ్మా నువ్వు, నిన్ను మైలేం. అది మాత అది మరి నిన్ను కూడా మోస్తాడు ఆడ. వస్తున్నారా రే? దీని బరువు మామూలుగా లేదు. రా నెక్కించుకోవాలంట్రా. ఈయన్ని తీసుకొచ్చాను చూడు. ఏంకి వస్తున్నావా?
రే మా సెల్ల ఫోన్ చేసి ఎదురు రామను,
ఊరిని
ఎదురు రామని చెప్పు.
రే వస్తున్నావా?
దేనికి ఎదుకొచ్చా
ఈ మొయ్యలేకపోతున్నా, వర్షం వచ్చింది.
అట్ట పోయిద్దరు కత్తి.
మంగం. అమ్మో. Okay friends bye. అమ్మో.